జయహో కవి సంగమం, జయహో కవిత్వం. నగరారణ్యంలో ఎప్పుడు కూడా లేళ్ళు భయపడుతూ తలంచుకొనే వెళ్తాయి. పక్కన మదగజాలు రాసుకొని వెళ్తున్నా, తొక్కేస్తూ ఉన్నా, పాతకాలం నాటి శాసనాలు చుట్టూ చదువుకుంటూ తలలు దించుకునే వెళ్తాయి. వాటిని తట్టి లేపే కొన్ని అక్షరాలు ఇప్పుడు కావాలి. అక్షరాలకు పదును పెడుతూ వాక్యాలు కావాలి. ఆ వాక్యాలకు వెన్నుదన్నగా నిలిచే సానరాయి కావాలి. అదిగో అప్పుడొచ్చింది. పచ్చటి చెట్టు నీవైతే పక్షులు వాటంతట అవే వస్తాయంటూ కవి సంగమం. యాకూబ్ గారి సారథ్యంలో పన్నెండేళ్ళు మేమందరం కవిత్వం యొక్క పాఠాలు ఇది ఒక పెద్ద విశ్వవిద్యాలయంలాగా నేర్చుకున్నాం. పాత తరం కవుల్ని కొత్త తరం కవుల్ని కలుపుతూ సమీక్షలు, వ్యాసాలు, కవి సంగమాలు, వీడియోలు, ఫోటో కార్డ్స్, రకరకాల ఈవెంట్స్ అన్నీ కండక్ట్ చేస్తూ వాక్యాన్ని ఎలా నిర్మించాలి, భావాన్ని ఎలా పాఠకునికి చేర్చాలి అని నిరంతర పాఠాలు ఇక్కడ మనం నేర్చుకుంటూ సూచనలు పొందవచ్చు. పన్నెండేళ్లుగా ఈ కవితా నది యాకూబ్ గారు, శిలాలోహిత గారి సమర్థ సామర్థ్యంతో ప్రతి సంవత్సరం పుష్కరంలాగే ప్రవహిస్తూ ఉంది. ఈ నది ఒడ్డున ఇంకా ఎన్నో పక్షులు చేరాలని, తమ యొక్క కవితలను చక్కగా సానబట్టుకొని బలహీనలకు అండగా నిలవాలని కోరుకుంటున్నాను. వాయుగుండ్ల శశికళ, నాయుడుపేట. Thank you.